ఇంకో పేరును కూడా నేను ప్రస్తావిస్తా ఉన్నా. లింగాల మండలం కొత్తకుంటపల్లి అనే గ్రామంలో పర్వతాలు అని ఈ మధ్యకాలంలో మాజీ సర్పంచ్ గారు చనిపోవడం జరిగింది. వారి చావుకు కూడా ప్రధానమైనటువంటి కారణం తాను సర్పంచ్గా గ్రామానికి సేవలు అందిస్తున్నటువంటి తరుణంలో చాలా అభివృద్ధి కార్యక్రమాల కోసం సొంత డబ్బులు ఖర్చు పెట్టి అప్పుల పాలై తట్టుకోలేక నిలదొక్కుకోలేక ఆరోగ్యం క్షీణించి చనిపోవడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా డెఫినెట్గా ప్రభుత్వ హత్యలుగా భావించాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి ప్రభుత్వాలు ఉండడం అనేది శోచనీయం. మరీ ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ ఈ దోబూచులాటకు ప్రజలు గందరగోళానికి గురి గురవుతా ఉన్నారు. మీరు ఎన్నికలు నిర్వహిస్తారా నిర్వహించరా తర్వాత మాట, కానీ మీరు ఎప్పుడు ఈ నోటిఫికేషన్ ఇస్తారు, ఎప్పుడు ఎన్నికలకు పోతారో దానికంటే ముందే ఈ మాజీ సర్పంచ్లకు మాజీ ప్రజాప్రతినిధులు ఖర్చు పెట్టిన దానికి వాళ్ళ డబ్బులు చెల్లించి ఎన్నికలకు వెళ్ళాలి. లేదు అంటే తిరుగుబాటు మాజీ సర్పంచ్ల నుంచి మొదలవుతుంది. నూతనంగా గ్రామాలకు సేవలు అందించాలని సర్పంచ్లుగా ఎన్నికైతేనే మేము గ్రామానికి సేవ చేయగలుగుతామనే ఆలోచనలో ఉన్నటువంటి వాళ్ళ ఉత్సాహాన్ని నీరుగార్చినట్టు అవుతుంది. అంటే ఎవడు గెలిస్తే వాడు మావాడు, ఓడిపోయిన వాళ్ళు ఇతర పార్టీల నాయకులు అని చెప్పేటువంటి ప్రయత్నం, ఆ ప్రణాళిక ఇప్పటికే ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు రచించినట్టుగా ఉన్నారు. ఈ ఏదో దాటవేత ధోరణి వల్ల తప్పించుకొని తిరగడం వల్ల ఇంకో రెండు సంవత్సరాలు మీరు పబ్బం గడపవచ్చు, కానీ మళ్ళీ ఎన్నికలకు వెళ్లాల్సిందే. ఆ రోజు ప్రజలు ఖచ్చితంగా పూర్తిగా అబద్ధాలాడి అధికారంలోకి వచ్చిన మిమ్మల్ని ఓటు ద్వారా తన్ని తరుముతరు అని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి నేను హెచ్చరిక చేస్తాను.